హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే బర్త్ డెత్ సర్టిఫికేట్లు పొందేందుకు కొత్త వెబ్ పోర్టల్ జనవరి ఒకటి నుంచి అందుబాటులోకి అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. అయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ పొందేందుకు కొత్త వెబ్ పోర్టల్ను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానుంది. ఈ పోర్టల్ జనవరి ఒకటి నుంచి అందుబాటులోకి రానుంది. బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ పొందడంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే సరికొత్త వెబ్ పోర్టల్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తుంది. కొత్త సంవత్సరంలో కొత్త web portal C M N Chandrababu Naidu అధికారులను ఆదేశించారు. ఆర్టీజీఎస్ అధికారులకు ఈ మేరకు మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ పొందడంలో ఉత్పన్నమవుతున్న ఇబ్బందులను శాశ్వతంగా పరిష్కరించేందుకు ఈ కొత్త వెబ్ పోర్టల్ను ఉపయోగపడాలని సూచించారు. పోర్టల్ను పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ సమన్వయంతో కొనసాగాలన్నారు. వాట్సాప్ ఆధారంగా కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు వాట్సాప్ ఆధారంగా కుల ధృవీకరణ పత్రాలు, ఆదాయ ధృవీకరణ పత్రాలు, ఇతర సర్టిఫికేట్లు ఏవైనా ఇచ్చే విధంగా వ్యవస్థను తీసుకురావాలని సూచించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే ప్రజలకు సేవలందాలని సీఎం చంద్రబాబు తెలిపారు. వీలైనంత త్వరగా మరో వెయ్యి గ్రామ, వార్డు సచివాలయాల్లో ఆధార్ సెంటర్లను ఏర్పాటు చేయాలని సూచించారు. ఆధార్ సేవలను మరింత ప్రజలకు చేరువ చేయాలని ఆదేశించారు. దీనికోసం వెయ్యి ఆధార్ కిట్ల కొనుగోలుకు సంబంధించి ఇరవై కోట్లు మంజూరు చేసేందుకు సీఎం చంద్రబాబు అనుమతినిచ్చారు. ప్రజల నుంచి వినతులు, ఫిర్యాదులు స్వీకరించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, డీప్ టెక్ వంటి సాంకేతిక సేవలను వినియోగించుకోవాలని సూచించారు. తద్వారా ఆ వినతులను, ఫిర్యాదులను వేగంగా పరిష్కరించాలని అధికారులకు సూచించారు. డ్రోన్ల ద్వారా రహదారులపై జరుగుతున్న ప్రమాదాలకు గల కారణాలను అన్వేషించాలని, ప్రమాదాలు జరిగే ప్రాంతాలను గుర్తించాలని తెలిపారు. గంజాయి తోటలను గూగుల్ మ్యాప్ ద్వారా డ్రోన్ల సహాయంతో గుర్తించి వారిని ధ్వంసం చేయాలని అన్నారు. రానున్న రోజుల్లో రైతులు పండించే పంటల తెగుళ్లను గుర్తించేందుకు కూడా డ్రోన్లు వినియోగిస్తామని అన్నారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ ఎలా జరిగింది, సక్రమంగా జరిగిందా లేదా అనేది మరోసారి అధికారులను సరిచూసుకోవాలని అధికారులకు అధికారులకు సీఎం చంద్రబాబు సూచించారు.